Hi friends, welcome to my channel. Vinod ఇంటికొచ్చాడు అని తెలియగానే బాగి వినోద్ని కలవడానికి ఇంటికి వస్తూ ఉంటుంది. అదే టైంలో ఆరు ఫోటో దగ్గర బాధపడుతున్న వినోద్కి బాగి పైన లేనిపోని చాడీలు చెప్తూ ఉంటుంది మనోహరి. మనోహరి ఇలా అంటూ ఉంటుంది, నాకు చాలా భయంగా ఉంది వినోద్, ఇంట్లో పరిస్థితులు చాలా మారిపోయాయి అని అంటుండగా, ఎందుకు అమ్మ ఆ బాగి వచ్చాక ఇల్లంతా సెటిల్ అయిందని చెప్పింది కదా అని అంటూ ఉండగా, ఏం సెటిల్ అయింది, అలా అనుకోవడం తప్ప చేసే పనుండదు, పిల్లల్ని మీ అన్నయ్యకి దూరం చేస్తుందేమో అని చాలా టెన్షన్గా ఉంది అని అంటుంటుంది మనోహరి. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతూ ఉండగా ఇక మళ్ళీ ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది మను. ఆ బాగి తన పిల్లలి కానీ నలుగురు పిల్లల్ని తల్లిలాగా పెంచే అమ్మాయిలాగా కనబడుతుందా నీకు? హాస్టల్లో వేసి అమర్కి పిల్లల్ని దూరం చేస్తుందేమో అని నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు వినోద్. అదే టైంలో వినోద్ తెచ్చిన గిఫ్ట్స్తో పిల్లలు ఆడుకుంటూ కోలాహలం చేస్తూ ఉండగా పిల్లలు గిఫ్ట్స్ తీసుకున్నారు అంటే వినోద్ వచ్చేసుంటాడు అని అనుకొని పిల్లల దగ్గరికి వెళ్ళి, నేను ఇప్పుడే వస్తాను, మీరు అంతసేపు సైలెంట్గా ఉండండి అని అంటూ వాళ్ళతో మాట్లాడి వినోద్ ఎక్కడున్నాడో తెలుసుకొని బాగి ఆరు ఫోటో ఉన్న రూమ్కి వెళ్ళడానికి నడుస్తూ ఉంటుంది. అప్పుడు అనామిక, ఎక్కడికి వెళ్తున్నావు బాగి అని అనగానే వినోద్ని కలవడానికి వెళ్తున్నాను అని బాగి అనేస్తుంది. దాంతో ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో బాగి ఇప్పుడు ఆ రూమ్లోకి వెళ్తే నా ఫోటో చూస్తుంది కదా అని టెన్షన్ పడుతూ ఉంటుంది ఆరు. ఇప్పుడు నువ్వు వెళ్ళడం ఎందుకు అని అంటూ ఉండగా వినోద్ వచ్చాడు కదా మాట్లాడాలి అని అంటూ ఉంటుంది బాగి. రూమ్లో నుండి బయటికి వస్తారని తెలిసినప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళడం ఎందుకు అని ఒక పిచ్చి ప్రశ్న వేస్తుంది ఆరు. అదేంటి అలా మాట్లాడుతున్నారక్క, మీరు కాస్త విచిత్రంగా మాట్లాడతారు అని అంటుంటుంది బాగి. నీతో కాస్త మాట్లాడాలి పద అని లాక్కెళ్ళబోతూ ఉంటుంది ఆరు బాగిని. ఇప్పుడే వస్తానక్క అని అంటూ రాతోర్ని ఆరుని తప్పించుకొని వినోద్ని కలవడానికి ఆరు ఫోటో ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటుంది బాగి. టెన్షన్ పడుతూ ఆరు ఫాలో అవుతూ ఉంటుంది. కానీ మనోహరి తెలివిగా ఆరు ఫోటోకి అడ్డంగా నిలబడుతుంది బాగి వచ్చే టైంకి. అక్కడ మనోహరిని వినోద్ పక్కన చూసి బాగి షాక్ అవుతుంది. వెనకాల నుండి ఆరు అమ్మయ్య బాగి ఫోటో చూడలేదు అని టెన్షన్ రిలీఫ్ అవుతుంది. హాయ్ వినోద్ అని వచ్చి బాగి మాట్లాడుతుండగా హాయ్ అని చెప్తాడు వినోద్. ప్రయాణం బాగా సాగిందా అని బాగి మాట కలపడానికి ట్రై చేస్తూ ఉండగా అని ముక్తసరిగా సమాధానం చెప్తాడు వినోద్. అదేంటి అలా మాట్లాడుతున్నావు, మీ కొత్త వదిన, సరిగ్గా మాట్లాడు వినోద్ అని మనోహరి అనగానే ఇక వినోద్ బాగీని చూస్తూ, మీరు ఈ ఇంటి కోడలు, అన్నయ్య భార్య కావచ్చు, కానీ నాకు ఒక్కతే వదిన, మీకు ఆ స్థానాన్ని నేనివ్వలేను అని అంటూ కోపంగా వెళ్ళిపోతాడు వినోద్. వినోద్ మాటలకి బాగి బాధపడగా మనోహరి ఇంకా వెటకారంగా, పాపం నువ్వు నీ పొజిషన్ కాపాడుకోవడానికి చాలా ట్రై చేస్తున్నావు, అసలు ముందు అమర్, ఆ తర్వాత పిల్లలు, అంతా సెటిల్ అయిందనుకునే టైంలో ఇప్పుడు వినోద్, మళ్ళీ నువ్వు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలేమో అని మనోహరి వెటకారంగా మాట్లాడుతూ ఉండగా బాగి, నేనేమి యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు, నాలాగా నేనుంటే నన్ను ఖచ్చితంగా ప్రేమిస్తారు, అర్థం చేసుకుంటారు, కానీ నువ్వు నమ్మక ద్రోహం మోసంతో చేసిన కోట కూలబోతుంది, నీ నిజస్వరూపం బయటపడిపోతుంది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి మనోహరి అని అంటూ మనోహరికి బాగి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కోపంతో రగిలిపోతుంటుంది మనోహరి. అమర్ బ్యాగ్ సర్దుతూ ఉండగా రాథోడ్ అక్కడికి వస్తాడు. పద అని బ్యాగ్ని తనకిచ్చి రాథోడ్కి చెప్తాడు అమర్. మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్తో ఢిల్లీ వెళ్తున్నానని, కోల్కతా వెళ్ళట్లేదని చెప్పమని, అబద్ధం చెప్పమని చెప్తాడు అమర్ రాథోడ్కి. అలాగే సార్ అని అంటాడు రాథోడ్. ఇక బ్యాగ్ కిందికి తీసుకురాగానే హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గరున్న నిర్మలమ్మ, బాగి, వినోద్, సదాశివం గారు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిర్మలమ్మ, ఆ లగేజ్ ఎవరిది రాథోడ్ అని అంటూ ఉండగా, సార్ ఊరికి వెళ్తున్నారు అని చెప్తూ ఉంటాడు రాథోడ్. ఊరికా, ఎందుకు అని అందరూ ఒకేసారిగా రాథోడ్ని అడుగుతుండగా పైనుండి అమర్ కిందికి దిగి వస్తాడు. ఏంటి నాన్న ఎక్కడికి వెళ్తున్నావు అని సదాశివం గారు అడగగానే ఢిల్లీ అని చెప్తాడు అమర్. ఏంటన్నయ్య ఏదైనా అసైన్మెంటా, కొత్త అసైన్మెంటా అని అడుగుతుండగా, పాతదేరా, కానీ ఇన్నాళ్ళు గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా, ఇప్పుడు ఇది ఖచ్చితంగా పూర్తి చేస్తా అని అంటుంటాడు అమర్. బాగికి ఏదో విచిత్రంగా అనిపించి దగ్గరికి వెళ్ళి, మీరు మాట్లాడే మాటలు ప్రమాదకరంగా అనిపిస్తున్నాయి, మీరు వెళ్ళడం అవసరమా అని అనగానే, నాకు కావలసినవి నేను దక్కించుకోవడానికి నేను ఈ అసైన్మెంట్ని పూర్తి చేయాలి, నువ్వేం టెన్షన్ పడకు అని అంటూ ఉంటాడు అమర్ బాగీని. ఆ మాటలు తేడాగా అనిపిస్తాయి మనోహరికి. మళ్ళీ అమర్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నా చుట్టూ ఉన్న వాళ్ళ నుండి ప్రమాదం ఉందని నాకు అనిపిస్తుంది, ఇవన్నీ ఛేదించాలి అంటే నేను ఈ అసైన్మెంట్ని పూర్తి చేయాలి, రేపు ఈవినింగ్ కల్లా వచ్చేస్తా అని అంటుంటాడు అమర్. ఇక రాథోడ్ అంటూ అమర్ రాథోడ్ని తీసుకొని అక్కడికి వెళ్తాడు. ఇక బాగీని వెళ్ళి సెండ్ ఆఫ్ ఇవ్వమని పెద్దవాళ్ళు ఇద్దరు ఫోర్స్ చేస్తుంటారు. బాగోదేమో అత్తయ్య అని అంటుండగా అలా దగ్గరగా ఉంటేనే దగ్గరగా ఉంటావమ్మా, వెళ్ళు అని ఫోర్స్ చేస్తారు బాగిని పెద్దవాళ్ళు. ఇక అలాగే అంటూ బాగి అమర్ దగ్గరికి వస్తూ ఉండగా డిక్కీలో బ్యాగ్ సర్దుతూ ఉంటాడు రాథోడ్. అమర్ ఫోన్ మాట్లాడుతూ ఉండగా రాథోడ్ దగ్గరికి వచ్చి, ఏంటి రాథోడ్ ఇది ఇంత సడన్గా ఏంటి అని అంటుండగా, నాకు తెలీదు మిస్సమ్మ అని అంటూ ఉంటాడు రాథోడ్. చెప్పు ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నారు అని అనగానే అటు ఇటు చూసి, ఎవరు లేని టైంలో మేము ఢిల్లీకి వెళ్ళట్లేదు, కోల్కతాకి వెళ్తున్నాం. మనోహరి మేడం గారు టూ ఇయర్స్ కనబడకుండా వెళ్ళారు కదా, అక్కడ ఏం జరిగింది, మనోహరి మేడం గతమేంటి, ఆ గతానికి ఆరు మేడం చావుకి ఏదైనా సంబంధం ఉందా అని అమర్ సార్ తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సార్ గనక నిజం తెలుసుకుంటే అంతా గుడ్ న్యూసే అని అంటూ ఉంటాడు రాథోడ్. నిజంగానా అని సంబరపడిపోతుంది బాగి. అప్పుడే ఫోన్ మాట్లాడడం పూర్తి చేసుకొని వెనకాలకి వస్తూ ఉంటాడు అమర్. జాగ్రత్తగా వెళ్ళండి అని బాగి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అలాగే అంటాడు అమర్. నీళ్లు బాగా తాగండి, ఎండలు బాగా ఉన్నాయి, మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అని బాగి చెప్తుండగా, అలాగే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, అవసరం లేదే బయటికి వెళ్ళకు, రేపు ఎఫ్ఎంకి కూడా సెలవిచ్చేయి, లీవ్ అప్లై చేయి, ప్రమాదం నీ చుట్టూనే ఉంది కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అంటూ అమర్ జాగ్రత్తలు చెప్తుంటాడు. అలాగే బయలుదేరండి అని అంటూ ఉంటుంది బాగి. వెళ్ళడానికి పక్కకు కదలగా అడ్డంగా వస్తుంది బాగి. అలా వాళ్ళిద్దరి దారులు ఒక్కటవుతూ ఉంటాయి. ఇక బాగి పక్కకి జరిగి మీరు వెళ్ళండి అనగానే డోర్ తీస్తాడు అమర్. కానీ ఆ డోర్కి బాగి దగ్గరగా ఉండడంతో వెళ్ళి అమర్పై పడుతుంది బాగి. ఇద్దరి ముఖాలు కలుస్తాయి. ఇద్దరి శ్వాసలు ఒక్కటయ్యే అంత దగ్గరగా ఉంటారు బాగి అమర్. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని మైమర్చిపోతారు. అది చూసి రాథోడ్ చిన్నగా నవ్వుకుంటాడు. ఆ బాగి చేతులు అమర్ భుజాలపై ఉంటాయి. అలా చూస్తూ బాగి ఇలా అంటుంటుంది, వెళ్ళండి టైం అవుతుంది అని అనగానే కొంచెం తేరుకొని అమర్ నువ్వు చేతులు తీస్తే కదా నేను వెళ్ళేది అని అనేస్తాడు. దాంతో దూరంగా జరుగుతుంది బాగి. అమర్ ఎక్కి బాగీని చూస్తూ, నేను ఆరుని కోల్పోయాను బాగి, నిన్ను కోల్పోవడం నాకు ఇష్టం లేదు అని అనుకుంటూ వెళ్ళిపోతాడు అమర్. మనోహరి ఆలోచనతో ఉండిపోతుంది బాగి. అప్పుడే ఆరు పూల బుట్టతో అమర్కి ఎదురొస్తుంది. ఏంటి మేడం సార్ వెళ్ళిపోయి చాలాసేపు అవుతుంది, ఇంకా ఆలోచనలో ఉన్నట్టున్నారు అని బాగీని ఆరు అడగ్గా, ఇప్పుడు ఆయన ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నారు, అది సక్సెస్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ హ్యాపీ, వాళ్ళందరూ హ్యాపీగా ఉంటే నేను హ్యాపీ అని అనేస్తుంది బాగి. ఇక కోల్కతాలో ఆ మనోహరి గతం గురించి అమర్ తెలుసుకుంటాడా? రణ్వీర్ మనోహరి భార్యాభర్తలని, అంజు వాళ్ళ కూతురని, ఆరుని చంపింది మనోహరి అని అమర్ తెలుసుకుంటాడా? వినోద్ మనసుని బాగి మార్చగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.